ఈరోజు బంగారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇసుక మీద. ఇన్ని రోజుల నుంచి మేము చెప్పేది నిజం. అతనే ఒప్పుకున్నాడు, మేము ట్రాక్టర్లతో ఇసుక తోలుతాండామని, మేము ఇసుక తోలుతాండామని అతనే ఒప్పుకున్నాడు. ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు బంగారెడ్డి? మీ బావగారైన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనువంతైనా ఇసుక తోల్లే అని చెప్పినాడు. ఒక్క ఇసుక రేణువు తోల్లే నేను అన్నాడు. ఇప్పుడు స్వయాన మీ బామర్దే ఒప్పుకున్నాడు కదా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, స్వయాన మీ బావమర్దే ఒప్పుకున్నాడు మేము తోలినాం ఇసుక అని. దీనికి ఏం సమాధానం చెప్తావు? ఈ రోజు రా, అదే వ్యవస్థ నడుపును. పవర్ ఉంటే ఒక రకం, పవర్ లేకపోతే ఒక రకం కాదు ప్రసాద్ రెడ్డి. నడుపు, ఈరోజు వ్యవస్థ అట్నే నడుపు, రా పబ్లిక్లో తిరుగు, పోరాడు. 24 గంటలు ప్రజల్లోనే ఉంటాని డైలాగ్ మాటలు చెప్పినావు కదా, ఇప్పుడు చేయి. సరే, మా పెద్ద ఆయన గురించి మాట్లాడినావు, పెద్ద ఆయన అవినీతిపరుడు అని. పెద్ద ఆయన అవినీతిపరుడు కాదన్నా. ఈరోజు మా రామాంజనేయులు రేషన్ బియ్యం ఉందంటే ఎవరు తప్పంటే వాడిని పట్టుకుంటున్నాడు ఆయనే. మీ మాదిరి నీకు ముఖ్యమైన వాళ్ళ ద్వారా వ్యాపారం చేయలే ఆయన. అధికారులను భయపడిచ్చి, డీలర్లను భయపడిచ్చి అతను దందా చేయలేనా? నీ మాదిరి మీ బావ మాదిరి దందా చేసింటే ఎక్కడో ఉండిందో. ప్రజలు మెచ్చి అతను గెలిపించినారు ఈరోజు.